నమస్తే, welcome to ANANTAMUCHATLU. నేను మీ శ్రీలత. మనం ఈరోజు తిరువన్నామలై గురించి తెలుసుకుందాం. తిరువన్నామలై తమిళనాడు రాష్ట్రంలో ఉన్న ఒక ప్రసిద్ధి శైవ క్షేత్రం. దీన్నే అరుణాచలం అని కూడా పిలుస్తారు. ఇది పంచభూత లింగ క్షేత్రాల్లో అగ్నితత్వానికి ప్రతీక. అరుణం అంటే ఎరుపు లేదా అగ్ని అని, అచలం అంటే కొండ అని అర్థం. అంటే అరుణాచలం అంటే ఎర్రటి కొండ లేదా అగ్నికొండ అని అర్థం. ఈ ప్రాంతంలో శివుడు అగ్ని రూపంలో వెలిసాడని పురాణాలు చెబుతున్నాయి. తిరువన్నామలై ఆవిర్భావం వెనుక ఒక ఆసక్తికరమైన పురాణ కథ ఉంది. ఒకసారి బ్రహ్మదేవుడు, విష్ణుమూర్తి తమలో ఎవరు గొప్ప అని వాదులాడుకున్నారట. ఈ వాదన తీవ్రమై యుద్ధానికి దారితీసింది. అప్పుడు లోకాలను రక్షించడానికి శివుడు ఒక పెద్ద అగ్ని స్తంభంలా వారి మధ్యన ఆవిర్భవిస్తాడు. ఆ అగ్ని స్తంభం యొక్క ఆది మరియు అంతం కనుగొని రమ్మని బ్రహ్మ విష్ణువులకు శివుడు సవాలు విసురుతాడు. బ్రహ్మ హంసవాహనంపై ఆకాశంలోకి ఎగిరి లింగం యొక్క శిరస్సును చూడడానికి వెళ్తాడు. శివుడు వారాహి అవతారం దాల్చి భూమిలోకి తవ్వుకుంటూ లింగం యొక్క ఆధారాన్ని చూడటానికి పాతాళ లోకానికి వెళ్తాడు. విష్ణువు ఎంత ప్రయత్నించినా లింగం యొక్క ఆదిని కనుగొనలేక తిరిగి వస్తాడు. అయితే బ్రహ్మకు కూడా లింగం యొక్క శిరస్సు కనిపించదు. కానీ ఆయన పైనుంచి ఒక మొగలి పువ్వు కిందకు వస్తూ ఉండడం చూస్తాడు. మొగలి పువ్వును అడగగా అది శివుని శిరస్సుపై నుంచి వస్తున్నానని చెబుతుంది. అప్పుడు బ్రహ్మ తాను శివుడు శిరస్సును చూశానని అబద్ధ సాక్ష్యం చెప్పమని మొగలి పువ్వుని కోరతాడు. మొగలి పువ్వు సరేనని ఒప్పుకుంటుంది. తిరిగి వచ్చి బ్రహ్మ తాను లింగం యొక్క శిరస్సును చూశానని అబద్ధం చెబుతాడు. విష్ణువు మాత్రం తాను లింగం యొక్క ఆదిని చూడలేకపోయానని నిజం చెబుతాడు. శివుడు తన దివ్య దృష్టితో జరిగింది గ్రహించి బ్రహ్మదేవుడిపై కోపించి అబద్ధం చెప్పినందుకు మొగలి పువ్వును తన పూజకు పనికి రాకుండా శపిస్తాడు. అలాగే బ్రహ్మకు భూలోకంలో ఆలయాలు ఉండబోవని శపిస్తాడు. నిజం చెప్పిన విష్ణువుకు భూలోకంలో తనకంటే ఎక్కువ ఆలయాలు ఉంటాయని వరమిస్తాడు. ఆ విధంగా శివుడు అగ్నిలింగ రూపంలో ఆవిర్భవించిన ప్రదేశమే అరుణాచలం. ఈ అగ్నిలింగం కాలక్రమేణా మారిందని, అరుణాచలం కొండగా మారిందని భక్తులు నమ్ముతారు. తిరువన్నామలై ఆలయం మరియు గిరి ప్రదక్షిణ. తిరువన్నామలైలోని అరుణాచలేశ్వర ఆలయం చాలా పురాతనమైనది మరియు గొప్ప చరిత్ర కలిగినది. ఈ ఆలయం ఇరవై ఐదు ఎకరాల విస్తీర్ణంలో ఉంది. ఇక్కడ శివుడు అరుణాచలేశ్వరుడు లేదా అన్నామలై అన్నామలయార్గా, అమ్మవారు ఉన్నామలై అమ్మాన్ గా పూజింపబడుతున్నారు. ఈ క్షేత్రంలో గిరి ప్రదక్షిణ చేయడం విశేషమైనదిగా భావిస్తారు. సుమారు పద్నాలుగు కిలోమీటర్ల దూరం ఉండే ఈ ప్రదక్షిణ మార్గంలో ఎనిమిది దిక్కులలో ఎనిమిది శివలింగాలు ఉంటాయి. వీటిని ఇంద్రుడు, యముడు, అగ్నిదేవుడు వంటి దేవతలు ప్రతిష్ఠించినట్లు చెబుతారు. గిరి ప్రదక్షిణ చేయడం వల్ల అనేక పుణ్యాలు లభిస్తాయని, మోక్షం లభిస్తుందని భక్తులు నమ్ముతారు. ముఖ్యంగా కార్తీక పౌర్ణమి రోజున ఈ ప్రదక్షిణకు లక్షలాది మంది భక్తులు వస్తుంటారు. తిరువన్నామలై ఆధ్యాత్మిక చింతన, ప్రశాంతతకు నెలవు. రమణ మహర్షి వంటి మహనీయులు ఈ పవిత్ర క్షేత్రంలో తపస్సు చేసి జ్ఞానోదయం పొందారు. అందుకే ఇది కేవలం ఒక ఆలయం మాత్రమే కాకుండా ఆధ్యాత్మిక సాధకులకు ఒక పుణ్య భూమిగా కూడా ప్రసిద్ధి చెందింది.